వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. మనము ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిమి, కానీ దురాత్మ చేతను మనుషుల ఆత్మ చేతను మనము ముద్రింపబడలేదు. దేవునికి మహిమ కలిగేటట్లుగా, కీర్తి కలిగేటట్లుగా ఆయన సంపాదించుకొనిన ఆయన ప్రజలమైన మనకు విమోచన కలుగు నిమిత్తము ఈ యొక్క ఆత్మ, ముద్రింపబడిన ఆత్మ మనకు స్వాస్థ్యమై సూచనగా ఉన్నది. కాబట్టి మనకు స్వాస్థ్యము ఏంటంటే ఈ లోక సంబంధమైన ధనము, ఐశ్వర్యము, మనుషులు, బలగము కాదు. దేవుని యొక్క ఆత్మే మనకు వాగ్దానము చేసే చేత ముద్రింపబడిన దేవుని ఆత్మే మనకు స్వాస్థ్యమై ఉన్నది.